వాస్తు అనేది చాలామంది ఇది నిన్న మొన్న వచ్చింది, కొత్తగా వచ్చింది, ఇంతకుముందు పూర్వకాలం నుంచి ఉన్నదా లేకుండే కదా మన పెద్ద మనుషులు కాలంలో లేదని చాలామంది ఆలోచన. అయితే వాస్తు ఇప్పుడు ఉన్నది కాదు, పూర్వకాలం నుంచి ఉన్నదే. అది ఎట్లనగా ఫస్ట్ కృతాయుగంలో 18 మంది ఋషులు వాస్తుశాస్త్రాన్ని నియమించి రాయబడ్డది. కృతాయుగంలో రాస్తే త్రేతాయుగంలో దాన్ని వాడుకున్నట్టు మనకు తెలుస్తుంది అన్నట్లు. త్రేతాయుగంలో ఎట్లా వాడినని తెలుస్తుంది అంటే, పులస్క బ్రాహ్మణుని కుమారుడు రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, కుబేరుడు వీళ్ళ కొరకు శ్రీలంకను వాస్తుశాస్త్ర ప్రకారంగానే ఎవరు విశ్వకర్మ నియమించిండని శాస్త్ర ప్రకారంగా చెప్తున్నారు అన్నట్టు. అయితే ఆ శ్రీలంకను నియమించింది కుబేరుని కొరకు నియమిస్తే రావణాసురుడు అపహరించిండు ఆ కుబేరుణ్ణి. ఈ స్థానంలో పోయి రావణాసురుడు చేరిండని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే ఆ రకంగా చెప్పిన తర్వాత ఆ కాలంలోనే వాస్తు ప్రకారంగా నియమించిన శ్రీలంకను, ఆ శ్రీలంక అయితే ఏం జరిగింది, లంకను రావణాసురుడు ఏలుకుంటా చేరిండు. ఎక్కడ పోయినా తిరుగులేని విజయం పొందుకుంటా రావణుడు కానీ విభీషణుడు కానీ, విభీషణుడు కాక ఈ ఇంద్రజిత్ కానీ వీళ్ళు మొత్తం ఎక్కడ పోయినా జయమే పొందిండ్రు అన్నట్టు. అపజయాన్ని అనేది ఎరగకుండా నడిచింది వాళ్ళకు. అయితే ఆ రకంగా మనం అట్లా నియమించిన లంకను ఏం చేసిండ్రంటే, మనము రామాయణంలో చూసుకుంటే జటాయువు అనే పక్షి రామునికి చెప్పింది అన్నట్టు. ఏమని, రావణాసురుడు అనే రాక్షసుడు వచ్చి సీతమ్మను అపహరిస్తుంటే నేను ఆల్రెడీ అడ్డుకుంటే నా రెక్కలు తెగ నరికిపోయిందని చెప్పి దాని ప్రాణాలు వదిలింది. వదిలిన తర్వాత రాముని బ్రహ్మను ఏమాత్రం రావణ బ్రహ్మ పైకి యుద్ధానికి పోలేదు. ఎందుకొరకు, రాముడు అన్ని విధాలుగా తెలిసిన వాడు కాబట్టి పోకుండా యుద్ధానికి పోకుండా మరసంగా చేరిండు. తర్వాత సుగ్రీవుని స్నేహితం చేసుకొని, సుగ్రీవుని స్నేహితం అయిన తర్వాత ఆంజనేయుడు ఆభరణాలు తెచ్చి చూపిండు అన్నట్టు. చూపిన తర్వాత అప్పుడు ఆంజనేయుడు కూడా చెప్పిండు అన్నట్టు, ఇట్లా జరిగింది, నేను నీళ్ళల్లో సూర్య నమస్కారం చేస్తుంటే సీతమ్మ పైన పోకుండా ఈ ఆభరణాలు వేసిపోయింది, లంక ఆ అవతారానికి సత్యావతారం అని పేరు. ఏ దానికి కూడా ఆటంకం కలగకుండా నడుచుకునేదే సత్యావతారం. అందుకొరకు పోలేదు. తర్వాత సుగ్రీవుణ్ణి కలుసుకున్న తర్వాత ఆంజనేయుడు కూడా ఆభరణాలు తెచ్చి సూయించిండు. సూయించిన కూడా ఆ లక్ష్మణుని పరిశీలించమనగా ఇవి మా వదిన సీతమ్మవే అని చెప్పినా కూడా అప్పుడు కూడా ఏమాత్రం యుద్ధానికి పయనం కాలేదు రాముడు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత వాలిని సంహరించిన తర్వాత మళ్ళా తర్వాత సీతమ్మని ఎతకమని సుగ్రీవునికి ఆదేశాలు ఇచ్చిండు అన్నట్టు. తర్వాత ఆంజనేయుడు పోయి ఎత్తుక్కుంటూ పోయి లంకను వాస్తు ప్రకారంగా విశ్వకర్మ నియమించిన లంకను వాస్తు చెడగొట్టడానికే ఆంజనేయుని పంపినట్టు మనకు ఆలోచనలో తెలుస్తుంది అన్నట్లు. ఎందుకనగా అట్టే ఆ లంక అదే రకంగా ఉన్నప్పుడు యుద్ధానికి పోతే వాస్తుశాస్త్రానికి వ్యతిరేకించినట్టు అవుతుందని శ్రీరాముడు ఏమాత్రం వాస్తుశాస్త్రానికి కూడా ఆటంకం కలగకూడదు నేను చేసే పని అని చెప్పి వాస్తు చెడిపోయినాకనే యుద్ధానికి పోవాలి అని చెప్పి ఆయన లోన ఉన్న ఆలోచన. అంటే రామునికి వాలికి సగం బలం అపహరించే శక్తి ఉందని తెలుసు. అదేగాక కృష్ణావతారంలో తిరిగి మళ్ళా మరి బదులు దెబ్బ ఇస్తానని చెప్పినటువంటి వాడు రాముడు. అంటే ఆయనకు సీతలంకలు ఉన్నది తెలియక కాదు, ఏ శాస్త్రానికి కూడా ఆటంకములు కలగకుండా చేయాలని చెప్పి ఆంజనేయుని తోలిస్తే శ్రీ నైరుతిలో ఉన్న మొత్తం లక్కమేడలను భస్మం చేసి అంటుపెట్టి వచ్చి ఈశాన్యంలో ఉన్న అశోకవనమును పీకేసి ఎండబెట్టి వచ్చిన తర్వాత శ్రీరాముడు ఆ రావణాసురుని మీదకి యుద్ధానికి బయలుదేరిండు అన్నట్టు. అంటే వాస్తు చెడిపోయిన తర్వాతనే యుద్ధానికి పోవాలని ఆయన ఆలోచనని వాస్తుశాస్త్రాల లెక్క ప్రకారంగా మనము వాడుకున్నట్టు వాళ్ళు త్రేతాయుగం నుంచి ఉన్నదే వాస్తు అని మనకు ఆలోచన వస్తుంది అన్నట్టు. ఈ రకంగా చూసుకుంటే అంటే నిన్ననో మొన్ననో వచ్చింది కాదు ఇది వాస్తు. తర్వాత దాపరయుగంలో కూడా శ్రీకృష్ణుడు ఒకపారి పర్ణశాల కాలిపోతే ఇది అగ్నేయం పెరిగి అగ్ని కావిత అయిపోయిందని పాండవులకు చెప్పినట్టు తెలుస్తుంది అన్నట్లు. అయితే దాపరయుగం కృతాయుగంలోనే వాడుకున్న వాస్తు కలయుగానికి వచ్చే తాలకు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అని నాలుగు కులాలుగా నాలుగు వర్ణాలు విభజించారు. తర్వాత ఏం జరిగిందంటే బ్రాహ్మణులకు మాత్రమే వాస్తు ఉండాలి, తర్వాత వయసులకు రాజులకే ఉండాలి అని చెప్పి ఆలోచనలో వచ్చి కష్టం చేసే వాళ్లకు కష్టంగానే ఉండాలి, వాస్తు అవసరం లేదని నియమించిన తర్వాత వాస్తు అనేది లేకుండా శూద్ర కులానికి లేకుండా పోయింది. తర్వాత శూద్రులు ఊకనే కట్టుకునడం వల్ల వాస్తే లేదని ఆలోచనలోకి వచ్చిండ్రు. ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్కరైనా వాస్తు సూయించుకొని కట్టుకునడం మంచిది. ఎందుకంటే వాస్తు కట్టుకున్నా అవే డబ్బులు, అదే ఇటుక, అదే మెటీరియల్ అవుతుంది. వాస్తు కట్టుకోకపోయినా అదే మెటీరియల్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒకరికి కాకుంటే ఇద్దరికి, ఇద్దరికి కాకపోతే ముగ్గురికి చూయించుకొని ప్లాన్ తీయించుకొని కట్టుకునడం మంచిది. వాస్తు ప్రకారంగా కట్టడమే 100కి 100% మంచిది. ఎందుకంటే వాస్తు అంటే ఒకటి, అందులో ఆయం అంటే ఒకటి. దానికి ఈది పోట్లు దశ తలం పరీక్ష చేయించుకొని కట్టుకునడం మంచిది. ఎందుకంటే వాస్తు అనేది ఏంటంటే మూతలు ఎక్కడ రావాలి, కిటికీలు ఎక్కడ ఉండాలి, దానికి ఎక్కడ సంపు ఉండాలి, ఎక్కడ గేట్ ఉండాలి, ఎక్కడ బాత్రూమ్ ఉండాలి, నీళ్ళు ఎక్కడ పోవాలి, ఎత్తు ఎక్కడ ఉండాలి, పళ్ళం ఎక్కడ ఉండాలి అనేది వాస్తు. ఇది వాస్తు అంటారు. లోని కొలతలు తీసి దానికి ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దానికి యథావిధిగా ఎన్ని దినాల ఆయుష్ ఉంది ఇల్లు, కానీ దాని చరిత్ర చెప్పేది ఆయం అంటారు. ఈ రెండు ముఖ్యం అన్నట్టు ఇంటికి. వీధి పోట్లు లేని స్థలాన్ని చూసుకొని ఒక జాగకు 33 ఈది పోట్లు ఉంటాయి. ఆ 33 ఈది పోట్ల శుభకరమైనవి ఉంటాయి, అశుభకరమైనవి కూడా ఉంటాయి. అశుభకరమైన ఈది పోట్లు ఉన్న దాంట్లో ఇల్లు కట్టకపోవడం మంచిది. శుభకరమైన ఈది పోట్ల దాంట్లో కట్టుకోవడం మంచిది.